మీ బాలికలకి, ముఖ్యంగా బాలికలకి ఏ విధంగా మన భవిష్యత్తులో ముందుకెళ్ళాలి, అలాగే చదువుతో పాటు ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు వచ్చారు కాబట్టి మీరు శ్రద్ధగా వినండి. మీ మీతో పాటు కూడా మేము కూడా వింటాము. మనం లైఫ్లో మనం ముందుకెళ్ళాలనుకుంటే మన క్యారెక్టర్ కూడా ముఖ్యము, మన అడ నడవడికలు కూడా చాలా ముఖ్యం. కాబట్టి విద్య ఎంత అవసరమో మనకు సంస్కారం కూడా అంతే అవసరము. ఆ సంస్కారం సంబంధించిన విషయాలు అయితేనేమి, నడవడిక విషయాలు ఏమైతేనేమి, అన్ని విషయాల్లో మన గౌరవనీయులు హిమజా మేడం గారు ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేయవలసిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తెలుసు కదా, కానీ ఎంతవరకు ఫాలో అవుతున్నాం, ఎంతవరకు మనల్ని మనం రక్షించుకుంటున్నాం, ఎంతవరకు అన్నోన్ పర్సన్ టచ్ని అవాయిడ్ చేయగలుగుతున్నాం? వీటితో పాటు love and affection, love and attraction అంటే మనం ఇంట్లో వాళ్ళ ప్రేమలు, బయటి వాళ్ళ ప్రేమలు తేడాలేమిటి, ఎలా మసులుకోవాలి? ఒకవేళ బయటి వాళ్ళ స్నేహాలు శృతి మించితే సూసైడ్ వరకు కూడా వెళ్తున్నారు. అందుగల కారణాలేంటి? సూసైడ్ ఆలోచనలు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, చేయాల్సిన ఆలోచనలు ఏంటి? వాటితో పాటు మెన్స్ట్రల్ హైజీన్ మనందరికీ తెలిసిందే కదా. మెన్స్ట్రల్ హైజీన్లో పరిశుభ్రత పాటించకపోతే వచ్చే క్యాన్సర్లు ఏంటి, క్యాన్సర్లు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఈ ఆరు అంశాలపైన మనము క్లుప్తంగా మాట్లాడుకుందాం, చాలా తక్కువ టైంలో, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ninth class, tenth class, intermediate వాళ్ళు ఉన్నారు కదా. ఒక్కసారి what's your good name నాన్న? Bhargavi. Which class you are study? Nine. Please. నేను దీన్ని బాగానే పిలిచాను, బాగానే అప్రిషియేట్ చేశాను, కానీ నా చెయ్యి ఎక్కడుందో మీరు అబ్జర్వ్ చేశారా? ఎంతమంది అబ్జర్వ్ చేశారు? It's a good touch or bad touch? నేను వాళ్ళ అమ్మని కాదు, వాళ్ళ అక్కని కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ని కాదు, కానీ తను ఇబ్బందిగా ఫీల్ అయ్యింది, కానీ అవాయిడ్ చేయలేకపోయింది. ఎందుకు అవాయిడ్ చేయలేకపోయావు? తెలీదు. ఎస్, తెలీదు. అంటే మనం ఏం చేస్తున్నాము అంటే మన గురించి పక్కన వాడు ఏమనుకుంటాడో.